నమస్కారం అందరికీ. ఈరోజు మనం వంకాయ కూర తయారీని చూద్దాం. దానికి కావలసిన వంకాయని తీసుకొని ఉప్పు నీళ్ళలో సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఉప్పు నీళ్ళు ఎందుకంటే నల్లగా అవ్వకుండా. దానికి కావాల్సిన ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం ముక్క తీసుకొని దాన్ని దంచి పెట్టుకోండి. అల్లం అల్లం ముక్కని, వెల్లుల్లిని ఒక గిన్నె తీసుకొని గిన్నె వేడైన తర్వాత దానిలో ఒక మూడు చెంచాలు నూనె వేసుకోండి. బాగా ఆయిలీ కావాలంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత జీలకర్ర, కొంచెం మస్టర్డ్ సీడ్స్, ఇంకా మినపప్పు వేసుకొని అవి బాగా చిటపట్లాడాలి. అలా చిటపట్లాడిన తర్వాత మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, కరివేపాకుని వేసి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. బాగా హైలో పెట్టుకుంటే ఉల్లిపాయలు మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని దాన్ని బాగా కలపండి. మంచి రంగులో రావాలి ఉల్లిపాయలు, గోల్డెన్ కలర్లో. అలా సిమ్లో పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ దాంట్లో వేసి ఇంకా బాగా కలుపుకోవాలి. మనం సిమ్లో పెట్టుకోండి. దాన్ని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు దాని మీద మూత పెట్టుకొని అలాగే ఉంచండి. ఎందుకంటే ఆ మొత్తం ఆ వంకాయ ముక్కలన్నీ బాగా మృదువుగా అవుతాయి. సో అలా మెత్తగా అయిన తర్వాత మనం కావలిస్తే రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. సో ఇలా వంకాయలు వేసి కొంచెం కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టండి. సో మనం కొంచెం పులుపు కావాలంటే మనం టమాటాలు వేసుకోవచ్చు. వద్దనుకున్న వాళ్ళు, టమాటాలు ఇష్టం లేని వాళ్ళు కొంచెం చింతపండు రసాన్ని వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో మధ్య మధ్యలో ఇలా మనం కలుపుతూ ఉండాలి వంకాయల్ని, లేకపోతే కింద మొత్తం అడుగంటుకుపోతుంది. ఆలోపు మనం రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకోండి. అది కట్ చేసిన రెండు టమాటాలు మనం ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కల్లో వేసి బాగా కలపండి. కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి అలాగే ఉంచండి. సో ఆలోపు టమాటాలన్నీ బాగా మగ్గిపోతాయి. అలా మగ్గిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కావాల్సిన ఉప్పు, పసుపు, తగినంత కారం, మనకి ఎవరెవరికి ఎంత రుచి తగ్గంత కారం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోండి. కొంచెం నీళ్ళు వేసుకుంటే ఏమవుతుందంటే కర్రీ మనకి అన్నంతో పాటు చపాతీతో కూడా బాగా బాగా బాగుంటుంది తినడానికి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. మంచిగా కలుపుకోండి కింద వరకు.
బాగా మంచిగా అన్ని సైడ్స్ బాగా కలుపుకొని ఇంకా లాస్ట్లో మనం కొంచెం నువ్వుల నువ్వుల్ని రోస్ట్ చేసి దాన్ని పొడి పొడిగా చేసుకోండి. మిక్సీలో వేసి దాన్ని కూరలో వేసి మళ్ళీ కలుపుకోండి బాగా. నువ్వుల పొడి ఎందుకు వేసామంటే మంచి టేస్ట్ వచ్చింది కూరకి.
जर्रनी जरा।
ఇష్టం లేని వాళ్ళు పల్లి పొడి కూడా వేసుకోవచ్చు దానికి. ఇలా మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి ఉంచండి. రెండు నిమిషాల పాటు ఇంకా ఫ్లేమ్ని కట్ చేసేయండి. ఇంకా మీకు కావాల్సిన వంకాయ కూర రెడీ.